శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వివాహం, సంతానం, ప్రేమ విఫలం, భార్యాభర్తల మధ్య కలహాలు రావడం, మీ ప్రతి సమస్యకు 100% పరిష్కారం చేయబడును. శ్రీ రామ్ గురూజీ. సెల్ 8885522279.
mahashivratri రోజున ఉపవాస దీక్ష చేయటానికి, అదేవిధంగా జాగరణ చేయటానికి ఏమన్నా సమయాలు ఉన్నాయా అని అంటే, సూర్యోదయానికి పూర్వమే మనం చక్కగా స్నానాధికాలు పూర్తి చేసుకొని రోజంతా కూడాను స్వామివారి యొక్క సన్నిధిలో, అంటే స్వామివారికి దగ్గరగా స్వామి యొక్క నామాన్ని నిరంతరము ఏదో ఒక శివనామాన్ని అనుకుంటూ ఉండటమే. శివ అంటేనే మంగళకరము, శుభప్రదము అని చెప్తారు కదా. శం అంటే శుభము, కరుడు అంటే ఎవరు? కలుగ చేసేటటువంటి వాడు. శంకరుడు అంటే శుభాలను కలుగ చేసేటటువంటి వాడు శంకరుడు. ఆ శంకరుణ్ణి, ఆ శివయ్యని మనం మనస్ఫూర్తిగా ఒక్కసారి నమస్కారం చేసుకున్నా కానీ స్వామి సంతుష్టుడవుతాడు. అతి తేలికగా చేసుకునేటటువంటి పూజ ఈశ్వర పూజ. కుదిరినట్లయితే మన ఇంట్లో ఏకాదశం కానీ లేకపోతే ఏకవారం కానీ అభిషేకం చేసుకోవటం, అంటే ఒక్కసారి 11 సార్లు కానీ నమక చమక రుద్రాలతో అభిషేకం చేసుకోవటం. లేని పక్షంలో ఏదైనా దేవాలయాలకు వెళ్ళైనా సరే చేయించుకోవటం. ఉపవాసం ఉండగలిగినంత వరకు ఉపవాసం ఉండటం. అంటే వాళ్ళందరికీ కూడా బీపీలు, షుగర్లు, థైరాయిడ్లు, ఆరోగ్య సమస్యలు ఇబ్బంది పెడుతున్నాయి కాబట్టి వారి శరీరంకి నిలబడటానికి ఎంత అవసరమో అంత సాత్వికమైనటువంటి ఆహారాన్ని స్వీకరించి స్వామివారి యొక్క నామాన్ని నిరంతరం జపిస్తూ ఉండటం. అదేవిధంగా రాత్రి అంతా కూడాను, రాత్రి అభిషేకాదులు కూడా మనం గమనించినట్లయితే ఆ లింగోద్భవ సమయానికి ఒక్కొక్క జాములో ఒక్కొక్కటిగా చెప్పబడింది. ఈ పంచామృతాలతో అభిషేకం చేయటము, ఆ తర్వాత స్వామికి తెల్లవార్లు కూడాను దేవాలయాల్లో చూస్తే మనం చక్కగా శాంతి కళ్యాణాలు చేస్తూ ఉంటారు. అలా శాంతి కళ్యాణాలు చేసేటప్పుడు ఆ కళ్యాణాన్ని కూడాను మనము వీక్షించినట్లయితే స్వామివారి యొక్క, అమ్మవారి యొక్క కృపకు మనము పాత్రులం అవుతాము. ఆ తర్వాత తెల్లవారిన తర్వాత చక్కగా మరలా స్నానం చేసి మనం ఇంట్లో పూజ చేసుకొని దేవాలయానికి వెళ్ళి నమస్కరించుకొని ఇంటికి వచ్చి మరలా చక్కగా మనకు కుదిరినంత వరకు 10 మందికి భోజనం పెట్టి ఆ తర్వాత మనం భోజనం చేయటము. ఇది ఈ విధంగా చేయవలసినటువంటి విధి విధానాలు. అంటే మన శరీరం ఎంతవరకు సహకరిస్తే అంతవరకు అనేటటువంటి మాట 1కి 2 సార్లు చెప్పటం ఎందుకనంటే ఇవాళ అందరికీ ఆరోగ్య సమస్యలు కొద్దిగా ఇబ్బంది పెడుతున్నాయి కాబట్టి ఎవరికి ఎంత అనుకూలత ఉంటో అంతవరకు కూడా ఉపవాసం ఉండటం. అభిషేకం కూడా అంటే ఏమండి, మేము పంచామృతాలతో చేయించుకునేటటువంటి శక్తి లేదండి అనుకున్న పక్షంలో నీటితో చేసినా సరే ఆయన ఎంత భక్తిగా చేశామన్నది చూస్తారు కానీ ఎన్ని ద్రవ్యాలతో చేశామన్నదిటటువంటిది స్వామి చూడడండి. కాబట్టి మనకి ఎంతవరకు వీలు కుదిరితే అంతవరకు స్వామిని అభిషేకం చేసుకోవటం స్వామివారికి.